శ్రీమాత్రే నమః. శనిదేవుడి కృపతో అక్టోబర్ పదకొండు వరకు ఈ ఐదు రాసుల వారికి వరం, ధనవంతులయ్యే అవకాశం. శనిదేవుడిని కర్మదాత అంటారు. ఎవరైనా శనిదేవుడి ఆశీర్వాదం పొందినట్లయితే అతని పనులన్నీ పూర్తవుతాయి. ఆ వ్యక్తి నీచమైన స్థితి నుండి రాజవుతాడు. కానీ శనికి కోపం వస్తే రాజు కూడా బిచ్చగాడు కావడానికి ఎక్కువ సమయం పట్టదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జీవితంలో ప్రతి వ్యక్తి కొన్నిసార్లు శనిదేవుడి ఆశీర్వాదాన్ని పొందుతాడు. అతని కోపాన్ని కూడా భరించవలసి ఉంటుంది. జాతకంలో శని కూర్చున్న ఇంటిని చూసి జ్యోతిష్యులు అతని అనుగ్రహాన్ని, ఆగ్రహాన్ని అంచనా వేయొచ్చు. శని చాలా నెమ్మదిగా కదులుతున్న గ్రహం. ఒక రాశి నుంచి మరొక రాశికి చేరుకోవడానికి దాదాపు రెండున్నరేళ్లు సమయం పడుతుంది. దీనిని శని దశ అని అంటారు. ఒకరి జాతకంలో శని ఒక శుభ ఇంట్లో కూర్చుంటే సడేసతి, దయ సమయంలో కూడా శుభ ఫలితాలు లభిస్తాయని చెబుతారు. ప్రస్తుతం శని తిరోగమన స్థితిలో మకర రాశిలో కూర్చున్నాడు. అక్టోబర్ పదకొండు వరకు ఈ స్థితిలో మకర రాశిలో ఉంటాడు. ఇదిలా ఉండగా శనిగ్రహం శుభస్థానం ఈ ఐదు రాశుల వారిపై పడనుంది. అంటే ఈ ఐదు రాశుల వారికి అక్టోబర్ పదకొండు వరకు సమయం చాలా శుభప్రదం. మరి ఆ రాశుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తయ్యే అవకాశాలున్నాయి. గౌరవం పెరిగే సూచనలున్నాయి. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి కోర్టు కేసులకు సంబంధించి నిర్ణయం మీకు అనుకూలంగా రావచ్చు. అక్టోబర్ వరకు ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు పొందే సూచనలున్నాయి. కఠోర శ్రమను వదిలిపెట్టకండి. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి అక్టోబర్ పదకొండు వరకు సమయం మీకు పూర్తిగా అనుకూలమైంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ద్రవ్యలాభం ఉంటుంది. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. అందులో నాలుగవది కన్యా రాశి. ఈ రాశి వారికి సంబంధించి అక్టోబర్ పదకొండు వరకు సమయం మీకు చాలా బాగుంటుంది. అటువంటి పరిస్థితిలో మీ ముఖ్యమైన పనులను ప్రాధాన్యతతో నిర్వహించండి. తద్వారా ఫలితాలను పొందవచ్చు. నిలిచిపోయిన పనిని పూర్తి చేసే సంకేతాలున్నాయి. దీని కారణంగా మీరు చాలా లాభం పొందవచ్చు. అందులో ఐదవది మీనరాశి. ఉద్యోగంలో పురోగతికి బలమైన అవకాశం ఉంది. వ్యాపారంలో నిమగ్నమైన వారికి ఈ సమయం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ధనరాక కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.